ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వహిస్తున్న సుమారు లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పదవి విరమణ పొందిన పెన్షనర్లు గత కొంతకాలంగా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ తమ సమస్యల పరిష్కారం కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ నిరీక్షణ కేవలం కొన్ని నెలలది కాదు. పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాలు అందక అనేక కుటుంబాలు తమ వ్యక్తిగత అవసరాల కోసం అప్పుల పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన నిలబడతామని, వారి సమస్యలను ప్రాధాన్యత క్రమంలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగానే అత్యంత వేగంగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. కేవలం హామీలకే పరిమితం కాకుండా ఆచరణలో ఫలితాలు చూపించాలని పట్టుదలతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. సచివాలయ వర్గాల నుండి అందుతున్న సమాచారం ప్రకారం ఉద్యోగుల దశాబ్దాల కల అయిన పన్నెండవ వేతన సవరణ కమిషన్ ఏర్పాటు మరియు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనపై ముఖ్యమంత్రి కార్యాలయం నుండి సంబంధిత శాఖలకు స్పష్టమైన మరియు కఠినమైన ఆదేశాలు వెలువడినట్లు సమాచారం. అంటే ఇకపై ఈ అంశంపై జాప్యం చేయడానికి వీల్లేదని, నిర్ణయాలను కేవలం ఫైళ్లకే పరిమితం చేయకుండా నేరుగా ఉద్యోగుల చేతుల్లోకి ఆర్థిక ప్రయోజనాలు అందేలా చూడాలని ప్రభుత్వం గట్టిగా నిర్ణయించుకుంది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు మరియు ప్రభుత్వానికి మధ్య ఏర్పడిన భారీ దూరాన్ని తగ్గించి వారిలో నెలకొన్న తీవ్ర అసంతృప్తిని మరియు అభద్రతా భావాన్ని తొలగించడానికి ఇదొక చారిత్రాత్మక మరియు ధైర్య సాహసాలతో కూడిన నిర్ణయం కాబోతుంది. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మరియు గణాంకాలను గమనిస్తే ప్రభుత్వానికి ఉద్యోగుల పరంగా చెల్లించాల్సిన బకాయిలు దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు భారీ మొత్తానికి చేరుకున్నాయి. ఇది ఏ ప్రభుత్వానికైనా ఒక పెద్ద సవాలుతో కూడిన విషయం. ఈ బకాయిలలో ముఖ్యంగా పదవి విరమణ చెందిన వృద్ధ పెన్షనర్లకు రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ బకాయిలు ఉన్నాయి. ఇవి అందక వారు తమ శేష జీవితాన్ని గడపడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉద్యోగులకు అందాల్సిన పీఎఫ్ లోన్లు, ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ నగదు మరియు మెడికల్ బిల్లులు, ఇతర అలవెన్సులు కొండలా పేరుకుపోయాయి. ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం రాష్ట్ర ఖజానాపై విపరీతమైన భారాన్ని చూపుతుంది. కాబట్టి ఒక పక్కా ప్రణాళికతో విడతల వారీగా ఈ నిధులను విడుదల చేయాలని ఆర్థిక శాఖ ప్రస్తుతం తీవ్రమైన కసరత్తు చేస్తుంది. రాబోయే బడ్జెట్ సమావేశాల్లో దీనికి సంబంధించి ప్రత్యేకంగా నిధులను కేటాయించే అవకాశం ఉందని అత్యంత విశ్వసనీయ సమాచారం. అలాగే ప్రభుత్వ బడ్జెట్ రూపొందించే సమయంలో సంక్షేమ పథకాలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందో అదే స్థాయిలో రాష్ట్ర పరిపాలనా యంత్రాంగాన్ని తమ భుజ స్కంధాలపై మోస్తున్న ఉద్యోగుల సంక్షేమానికి కూడా సమానమైన ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అధికారులకు ఖచ్చితమైన సూచనలు చేశారు. ఉద్యోగి సంతోషంగా ఉంటేనే పరిపాలన సాఫీగా సాగుతుందని, తద్వారా సామాన్య ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని ప్రభుత్వం నమ్ముతుంది. ముఖ్యంగా ఉద్యోగులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్న ముప్పై శాతం మధ్యంతర భృతి అంశంపై ప్రభుత్వం సానుకూలంగా ఉంది. కొత్త PRC కమిటీ నివేదిక రావడానికి కనీసం ఏడాది నుండి రెండేళ్లు సమయం పడుతుంది. కాబట్టి ఈలోపు ఉద్యోగుల నెలవారీ వేతనాల్లో తక్షణ పెంపు ఉండేలా ఈ ఐఆర్ను ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. దీంతోపాటు పెండింగ్లో ఉన్న DA విషయంలో కూడా ప్రభుత్వం ఒక సానుకూల నిర్ణయం తీసుకోబోతుంది. మొత్తం పెండింగ్లో ఉన్న వాటిలో కనీసం ఒక డిఏనైనా నగదు రూపంలో ఉద్యోగుల ఖాతాలో జమ చేసేలా ఆర్థిక శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. ఒకవేళ ప్రభుత్వం కనుక ముప్పై శాతం IR ప్రకటిస్తే అది ఉద్యోగ వర్గాల్లో కొత్త వెలుగులు నింపడమే కాకుండా వారి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వం చూపిస్తున్న నిబద్ధతకు మరియు సానుకూల దృక్పథానికి ఒక నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే జరగబోయే కేబినెట్ సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగుల భవిష్యత్తుకు అత్యంత కీలకం కానుంది. ఈ కేబినెట్ సమావేశంలోనే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వివిధ హామీల అమలుపై తుది నిర్ణయాలు తీసుకొని ఆపై అధికారిక ఉత్తర్వులు జారీ చేయనున్నారు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమస్యలు పూర్తిగా తీరితేనే వారు పూర్తి ఏకాగ్రతతో పనిచేయగలరని, తద్వారా రాష్ట్ర అభివృద్ధి వేగవంతం అవుతుందని ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది.